ఓకే.
అందరికీ జై భీమ్, నమస్తే. నా పేరు చిన్నాంజనేయులు. ఈరోజు ఈ మీడియా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత వారం రోజులుగా శింగనమల శాసనసభ్యురాలు దళిత ఆడబిడ్డ అయినటువంటి శ్రీ బండారు శ్రావణి శ్రీ గారి పైన 2 ఆడియో రికార్డులు సోషల్ మీడియాలో కావచ్చు, పత్రికలలో కావచ్చు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాలో కావచ్చు కొద్దిగా అలచల్ చేయడం జరుగుతుంది. కానీ ఆ 2 ఆడియో రికార్డ్స్ సారాంశం ఏంటంటే, 30 సంవత్సరాలుగా ఉద్యమాలు చేసి వర్గీకరణ సంబంధించిన సాధించుకుంటున్నటువంటి సమయంలో సుప్రీంకోర్టు, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పంపినటువంటి రాజీవ్ మిశ్రా గారి ఎదుట గౌరవ జిల్లా కలెక్టర్ గారు అందరూ కూడా మాదిగలతో అర్జీలు తీసుకోవడం జరుగుతుంది. వాటిలో భాగంగా అక్కడే ఉన్నటువంటి రెవెన్యూ డివిజనల్ అధికారి అనంతపురం జిల్లా డిఆర్ఓ మలాలా గారు రమ్మి అంటే చాలామందికి తెలియకపోవచ్చు, ఇస్పెటాకులు అంటారు, గ్యామ్లింగ్ అంటారు. అలాంటి ఆట ఆడుతూ మీడియా మిత్రులకు చిక్కడంతో అవి ఏబిఎన్ ఛానల్, మిగతా ఛానల్లో కూడా, యూట్యూబ్ ఛానల్లో కూడా రావడం జరిగింది. ఈ విషయం పైన రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి దళిత సంఘాలు కూడా మేము ఉద్యమాలు చేసినాం, వాయిస్ ఇచ్చినాం, మీడియాకు కూడా ఇవ్వడం జరిగింది. ఇదే విషయాలు ఎందుకంటే దళితులు 30 సంవత్సరాలు పోరాడి తీసుకొచ్చుకున్నటువంటి దాంట్లో ఆయన విచక్షణ రహితం కోల్పోయి కేవలం పేకాట పాపరావుడుగా మారడంతో మేము దళిత సంఘాలుగా మమ్మల్ని అవమానపరిచినారు జిల్లా కలెక్టర్ గారిని, రాజీవ్ మిశ్రా గారిని అని చెప్పి మేము పరిగణలోకి తీసుకొని వాయిస్ ఇవ్వడం జరిగింది. వీటిలో భాగంగా బండారు శ్రావణి శ్రీ దగ్గరికి వస్తూ పోతూ ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఉదయ్ కుమార్ అనే వ్యక్తి ప్రభుత్వ ఉద్యోగి, ఆయన ఆర్ఐ. ఆయన బండారు శ్రావణి శ్రీ గారు ఏబిఎన్ ఛానల్కు ఫోన్ చేసి డిలీట్ చేయమని చెప్పి నేను మాట్లాడినాను. అట్లే ఇంకొక ఎమ్మెల్యే గారితో కూడా, అదే దళిత ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడినాను, డిలీట్ చేయండి సార్ అని చెప్పి ఆ ఆడియో కలకలం రేపడం జరిగింది. ఆయన ఆర్ఐ కాబట్టి జిల్లా కలెక్టర్ గారు ఆయన సస్పెండ్ అయినా చేయొచ్చు, లేదంటే అలాంటి ఎమ్మెల్యే గారి వాయిస్ వాడుకున్నందుకు, ఆయన పేరు చెప్పినందుకు ఏదైనా చర్యలు తీసుకున్నా కూడా టీడీపీ నాయకులు కానీ ఎమ్మెల్యే గారిని ఒకటే మేము అడిగాము, అమ్మ ఈ విషయంలో మీరు ఏమైనా మాట్లాడినారని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారితో మాట్లాడగా నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. ఆమె నిన్నటి రోజున ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా శింగనమల నియోజకవర్గంలో ఇసుక దందాలపైన మరో ఆడియో రికార్డు, ఆయన పేరు అందరికీ తెలుసు. నిన్న మొన్నటి రోజున ఫుల్గా ఆ TV9లో కావచ్చు, అన్ని ఛానల్లో కూడా చాలా అలచలైంది. ఎమ్మెల్యే గారికి ముఖ్య అనుచరిని, ఎమ్మెల్యే గారికి చెప్తే ఇసుక తోలించుకోరా అని చెప్పి ఒక ప్రభుత్వ ఎంప్లాయ్ అయినటువంటి విఆర్ఓ గారిని బెదిరించడం గౌరవ ఎమ్మెల్యే గారు కావచ్చు, దళిత సంఘాలుగా మేము కావచ్చు, అందరం కూడా పూర్తిగా ఖండిస్తున్నాం. అధికారులతో ఎలా మాట్లాడాలో వాళ్ళు తెలుసుకోవాలా. ఇసుక తోలుకున్నట్టు వాళ్ళు, అక్రమ ఇసుకలు తోలుకున్నటువంటి వారికి ఎవరికైనా కానీ ఉక్కుపాదం మోపమని పోలీసు అధికారులకు గౌరవ ఎమ్మెల్యే గారు శాసనసభ్యురాలు బండారు శ్రావణి శ్రీ దళిత ఎమ్మెల్యే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అక్రమంగా ఇసుకలు తరలిస్తున్నటువంటి వాళ్ళకు ఎమ్మెల్యే గారు అండగా ఉండడం అని చెప్పేసి కొద్దిగా వార్తలు రావడంతో అది పూర్తిగా అవాస్తవం. ఎందుకంటే శింగనమల నియోజకవర్గంలో శింగనమల మండలం పోలీస్ స్టేషన్కి వెళ్ళి చూస్తే తెలుస్తుంది, టీడీపీ నాయకులు, టీడీపీ కార్యకర్తల బండ్లే అవి అన్నీ ఒకటో రెండో అక్రమ ఇసుక తోలితే కూడా వాళ్ళపైన కూడా కేసులు కట్టడం జరిగింది. అంటే ఎంత స్వచ్ఛందంగా ఆమె పరిపాలన అందిస్తుందో మనందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఈరోజు అభివృద్ధి వైపు తీసుకెళ్లే విధంగా దళిత బిడ్డ అయినప్పటికీ, చిన్న వయసు అయినప్పటికీ ఆమె ఎంతసేపు ఉన్నా ప్రజలతో ప్రతి ఒక్కరోజు ప్రజలతో మన్ననలను పొందాలని చెప్పేసి ఆమె ఈ నియోజకవర్గానికి అన్ని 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 నియోజకవర్గాలు వచ్చినట్టే ఇక్కడ 16 కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి సీసీ రోడ్లు కావచ్చు, వీధి లైట్లు కావచ్చు, ప్రజలకు ఏదైతే తాగునీరు సాగునీరు అందించే విషయంలో హెచ్ఎల్సీ కాలువ నీళ్లు కావచ్చు, పెనకచెర్ల నుండి ఇచ్చి, అదేవిధంగా సుబ్రాయన కాటా కావచ్చు, అన్ని చెరువులు కూడా చిన్నపల్లి చెరువుకు అన్నిటికీ నీళ్లు ఇచ్చి రైతులను అందరినీ పేదవాళ్ళందరినీ కూడా హక్కును చేర్చుకొని అభివృద్ధి వైపు తీసుకెళ్తున్నటువంటి బండారు శ్రావణి శ్రీ గారి పేరు వాడుకున్నటువంటి వ్యక్తిని పోలీసులు ఇప్పటికే కేసు కట్టారని కూడా మాకు సమాచారం ఉంది. ఇంకా కేసు కట్టి జైలుకు పంపించినా కూడా గౌరవ ఎమ్మెల్యే గారికి కానీ టీడీపీ నాయకులకు కానీ సంబంధం లేదని చెప్పి ప్రెస్ నోటు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎమ్మెల్యే గారి పైన కొంతమంది దుర్మార్గులు దుండగుల్లాగా వ్యవహరించి ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే అమ్మగారు అయినటువంటి బండారు లీలావతి గారికి చెడ్డ పేరు తీసుకురావాలని చెప్పి రిజర్వేషన్ వర్గానికి చెందినటువంటి వారిని అవమానపరిచే విధంగా కొంతమంది దీని వెనకల పెత్తందారులు, భూస్వాములు కుట్రలు చేసి ఆడియో రికార్డులు తీసుకోవడం జరిగింది. ఆ ఆడియో మాట్లాడిన వాళ్ళు శ్రావణికి ఎటువంటి సంబంధం లేదు. ఉదయ్ పైన చర్య తీసుకోమని జిల్లా గౌరవ కలెక్టర్ గారు మాకు అభ్యంతరం లేదు, ఎస్పీ గారు కేసు కట్టినా ఇబ్బంది లేదు. ఎమ్మెల్యే గారి పేరు వాడుకొని మాట్లాడడం, అయ్యా ఉదయ్ కుమార్ గారు నిన్న ఇసుక తోలుకోవాలని మాట్లాడిన వ్యక్తికి ఇద్దరికి ఒకటే చెప్తాను, గౌరవ ఎమ్మెల్యే గారికి మీరు ఎటువంటి సంబంధం లేదు. ఎమ్మెల్యే గారి పేరును చెప్పి ఇదే ఉదయ్ ప్రభుత్వ ఉద్యోగం అనుకుంటున్నావా, నువ్వేమనుకుంటున్నావు? దళిత సంఘాలు ఆడ నిర్వహిస్తున్నటువంటి దాంట్లో మీ డిఆర్ఓ గారు ఇసుపెటాకులాడితే ఆయనకు నువ్వు ప్రోత్సహిస్తావా? మా దళిత ఎమ్మెల్యేల పేర్లు వాడుకొని నీ సొంత స్వలాభం కోసం, నీ అవినీతి కోసం మా దళిత ఎమ్మెల్యేలను వాడుకుంటే ఖబర్దారు బిడ్డ, నీకు ఇప్పటికే దళిత సంఘాలు కూడా ఈ విషయం పైన గౌరవ ఎమ్మెల్యే గారిని కలుస్తామంటే కూడా ఎమ్మెల్యే గారికి సంబంధం లేదని చెప్పి ఎమ్మెల్యే గారితో వివరణ తీసుకున్న తర్వాతనే మేము కూడా మాట్లాడుతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ అక్రమ ఇసుక తోలుకున్నటువంటి వారి పైన కేసులు కట్టినా ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఐ ఉదయ్ కుమార్ పైన ఎటువంటి చర్యలు సస్పెండ్ చేసినా కూడా మాకు అభ్యంతరం లేదు. వెంటనే సస్పెండ్ చేయాలని కూడా మేము దళిత సంఘాల తరఫున పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.